హైదరాబాద్ లో మరోసారి IT సోదాలు కలకలం రేపాయి. పదిహేను చోట్ల ప్రముఖ హోటల్స్ లో సోదాలు చేస్తున్నారు IT అధికారులు. ప్రముఖ హోటళ్ల చైర్మన్లు, డైరెక్టర్ల ఇళ్లల్లోనూ సోదాలు జరుగుతున్నాయి. హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్న హోటల్స్ పై IT అధికారులు ఫోకస్ చేశారు. పిస్తా హౌస్, షాగోస్ హోటళ్లలో ఉదయం నుంచి IT సోదాలు కొనసాగుతున్నాయి. మొత్తం యాభైకి పైగా టీమ్స్ తో ఈ సోదాలు కొనసాగిస్తున్నారు. హైదరాబాద్ లో IT సోదాలు కలకలం రేపుతున్నాయి. పిస్తా హౌస్, షాగోస్ హోటళ్లలో IT అధికారులు ఉదయం నుంచి కూడా సోదాలు చేస్తున్నారు. మొత్తం యాభైకి పైగా టీమ్స్ తో ఈ సోదాలు కొనసాగుతున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఇవాళ ఉదయం నుంచి కూడా ప్రముఖ హోటళ్ల చైర్మన్లు, యజమానులను కూడా విచారిస్తూ ఉన్నారు. మరింత సమాచారంతో మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్, ఎందుకని హోటల్స్ పైన IT అధికారులు సోదాలు చేస్తున్నారు? మీకు అందుతున్న అప్డేట్ ఏంటి?
హరీష, హైదరాబాద్ నగరంలోని ప్రముఖ బిర్యానీ రెస్టారెంట్లపై ఏకకాలంలో IT అధికారులు సోదాలు నిర్వహించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఉదయం ఆ నాలుగు గంటల ప్రాంతం నుంచి కూడా పిస్తా హౌస్, షాక్ హౌస్తో పాటు మరొక రెస్టారెంట్ మైఫిల్, ఈ మూడు రెస్టారెంట్కి సంబంధించి కూడా వాటికి సంబంధించిన గిడ్డంగులు, ఆఫీసులతో పాటు వాటికి సంబంధించిన యాజమాన్యుల ఇళ్ల మీద కూడా ఏకకాలంలో సోదాలు జరుగుతున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ప్రకారం పన్ను ఎగవేత అంశానికి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే IT అధికారులు సోదాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. గడిచిన కొద్ది రోజులుగా వారికి సంబంధించిన ఆదాయ వ్యయాలకు సంబంధించి కూడా ఇటు కొంత వ్యత్యాసం కనిపించడంతో ఈ సోదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా రాజేంద్ర నగర్లోని పిస్తా హౌస్ యజమాని ఇంటితో పాటు అతడి బంధువుల ఇళ్లలో కూడా ఏకకాలంలో IT అధికారులు సోదాలు చేస్తున్నారు. ఇక ఇప్పటికే వీరికి హైదరాబాద్లో చాలా బ్రాంచులు ఉన్నాయి. ఇక్కడే కాదు, కేవలం దేశ విదేశాలలో కూడా, ముఖ్యంగా దుబాయ్ వంటి ఏరియాలో కూడా షాకోస్, పిస్తా వంటి వాటి బిర్యానీ హౌజ్లకు సంబంధించి కూడా రెస్టారెంట్ల నేపథ్యంలో గడిచిన కొన్నేళ్లుగా వీరు IT అధికారులకు సంబంధించి కావచ్చు, కొంత లెక్కలు చూపించడంలో కొంత వ్యత్యాసాలు ఉన్న వ్యత్యాసాలు ఉన్నట్లుగా గమనించినట్టుగా తెలుస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో కొంత వ్యత్యాసాలకు సంబంధించి కావచ్చు, ఇటీవల కాలంలో ఇటు ఈ మూడు సంబంధించిన బిర్యానీ రెస్టారెంట్ సంబంధించిన యాజమాన్యాలకు సంబంధించి కావచ్చు, కొన్ని అనుమతి లేకుండా కొన్ని అంటే ఇల్లీగల్ సంబంధించిన ట్రాన్సాక్షన్ చేసినట్లుగా గుర్తించారు. ఇక ముఖ్యంగా హవాలాతో పాటు రకరకాల సంబంధించిన ట్రాన్సాక్షన్, ముఖ్యంగా ఇటు రెస్టారెంట్ సంబంధించిన డబ్బులతో పాటు ఆ అకౌంట్లకు సంబంధించిన వాటికి సంబంధించి కూడా ఎక్కడ తేడా కనిపించకపోవడంతో కూడా ప్రస్తుతానికి ఈ సోదాలు జరిగినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం పాతబస్తీ, రాజేంద్ర నగర్తో పాటు నగరంలోని పలు ఇటు రెస్టారెంట్లో కూడా ప్రస్తుతానికైతే IT అధికారులు పదిహేను బృందాలుగా ఏర్పడి సోదాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది.
Thank you Kiran.